హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా ఈ రోజుల్లో పౌరాణిక నాటకాలకి ఆదరణ తగ్గింది. అది బాధాకరమైన మరి చెప్పుకోక తప్పదు. మరి అలాంటి సందర్భంలో అటువంటి పౌరాణిక నాటకాల్లోకి మహిళలు రావడం అనేది చాలా అరుదు. మరి రాజాంపట్నానికి చెందినటువంటి ఒక మహిళ, ఆమె హరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి పాత్ర వేస్తుంది, అలాగే హరిశ్చంద్ర పాత్ర వేస్తుంది, అలాగే రాముడు పాత్ర వేస్తుంది. ఇలా రకరకాల పాత్రలు వేస్తూ ప్రేక్షకులను మెప్పించగలుగుతుంది. అటువంటి మహిళను ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మరి మన వ్యూవర్స్కి మీ పేరు, మీ వ్యక్తిగత పరిచయం ఒకసారి చేసి, తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడదాం. ఒకసారి వ్యక్తిగతంగా పరిచయం చేసుకోమ్మా మన వ్యూవర్స్తో.
మాది రాజాం అండి. నా పేరు బండి కుమారి. తర్వాత నేను హరిశ్చంద్ర పాత్ర, చంద్రమతి వేషం, తర్వాత రాముడు, ఈ మూడు వేషాలు వేస్తుంటాను.
హరిశ్చంద్ర, చంద్రమతి, రాముడు, ఈ మూడు పాత్రల్లో మీకు ఏ పాత్ర అయితే బాగా ఇష్టం అమ్మా?
హరిశ్చంద్ర వేషం.
హరిశ్చంద్ర. కారణం ఏంటమ్మా?
అంటే ఇప్పుడు ఎక్కువ ఏంటంటే మా గురువుగారి దగ్గరకు వచ్చాక కొన్ని విషయాలు దానికి అర్థం అవన్నీ తెలుసుకున్న తర్వాత ఏ పద్యానికి ఎలా అర్థం చేసుకుంటూ దాన్ని ఎలా నటిస్తే సరిపోతుంది అనేది పూర్తిగా మైండ్లోకి అనేది దాన్ని మెమొరీలో తెచ్చుకున్నాను అనమాట. అంటే చంద్రమతి వేషం వచ్చినప్పటికీ కూడా ఒక జెంట్స్ వేషం అన్నప్పటికీ, అంటే 2 in 1 అనమాట. పక్క పక్కన ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి మూమెంట్స్ తీసుకుంటూ దానికి అర్థం గురువుగారి దగ్గర నుంచి తీసుకున్నాను.
ఎవరమ్మా మీ గురువు గారు?
మా గురువు గారు ఎందువండి, నేతేటి ప్రసాదరావు శర్మ గారు అంటారు. అతను పేరు కూడా చెప్పడానికి నాకు అర్హత లేదు, కానీ మరి తప్పదు. అది ఆ గురువుగారి దగ్గరకు వచ్చి ఒక 25 సంవత్సరాలు అయిందండి నేను శిక్షణ తీసుకుంటూ. చంద్రమతి వేషం కూడా ఎన్నో తప్పులు ఉంటే సరిదిద్దారు. అలాగే హరిశ్చంద్ర వేషం కూడా చాలా పబ్లిసిటీ చేశారండి. అలాగే రాముడి వేషం కూడా అయితే బాగుంటుందని జనాల నుంచి ఆకర్షణ వస్తే ఆ వేషం కూడా నేర్పించారు. ఒక నాలుగైదు స్టేజీలు కూడా ఆడాను. అలాగా గురువుగారు మొత్తం మీద నాకైతే చదువు లేదండి. నేను లేదండి, నాకు చదువు లేదు.
సో, అసలు ఏం చదువుకోలేదా? మరి పద్యాలు ఎలా?
పద్యాలు అంటే మరి అదే రాత్రింపగలు అన్నట్టుగా మా గురువు గారు ఒక ప్రోత్సాహం. ఎన్నో తిట్లండి, ఇంకా అలా ఎన్ని ఎలాంటి తిట్లు అంటే మరి ఇంక చెప్పడానికి వీలు లేదు, అలా తిట్టేవారు వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళ పదాలు మనం వాడాలంటే చాలా కష్టం.
గురువుగారా? అవునవునమ్మా.
నేను ఎస్సీ కులస్తురాలిని. అలాంటిది ఏదైనా మాట్లాడాలంటే కొద్ది లాంగ్వేజ్ మారేదనమాట.
అవునవునమ్మా.
అలా అప్పటికి కూడా తిట్టి ఏదో అంటే అప్పుడు కరెంట్లు లేవండి.
అవునమ్మా.
బుడ్డి పెట్టుకుంటూ అవి చదువుతూ అలాగ అప్పచెప్తుంటే తప్పులు వస్తుంటే తిడుతుంటే కన్నీళ్ళు నా కన్నీళ్ళు నేనే మింగుతుంటూ నేర్చుకున్నాను.
అంటే అప్పుడు, ఇప్పుడైతే కుల వివక్ష తగ్గింది, అందరూ కలిసి ఉంటున్నాం, కలిసి భోజనం చేస్తున్నాం. అప్పట్లో అయితే కొద్దిగా కొంత ఉండేది, ఎంత లేదన్నా వాస్తవం చెప్పుకుంటే ఒక 20 సంవత్సరాల క్రితం లేదా 30 సంవత్సరాల క్రితం చూస్తే, ఎందుకంటే మీరు 25 సంవత్సరాల నుంచి నేర్చుతున్నాం అంటారు.
అవును.
ఆ కాలంలో కుల వివక్ష కొద్దిగా ఎక్కువగా ఉండేది. మరి మీకు నేర్పిందేమో ఒక బ్రాహ్మణు.
అవును.
మరి ఆ విభేదం ఎప్పుడైనా ఆయన చూపించాడా, లేకపోతే ఎటువంటి కుల విభేదం లేకుండా మీకు చెప్పాడా? ఒకసారి మన వ్యూవర్స్కి తెలియజేయగలవమ్మా?
అది ఫస్ట్లో ఇప్పుడు మేము ఏంటంటే ఎన్వి తినడం, ఈ చదువు లేకపోయిన దానివల్ల స్పష్టంగా పలకలేకపోవడం, ఇవనేది ఉండేటప్పుడు ఏంటంటే మా గురువుగారు ఒకటి అన్నారు, నువ్వు ఎన్వి తినడం మానేస్తే నీకు ఇంకా కొంత నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందంటే, నేటికి వాళ్ళతో నేను గురువుగారి దగ్గర విద్య నేర్చుకున్నాను, ఎన్వి తినడం మానేశానండి పూర్తిగా. నేను, నా పిల్లలు మొత్తం బంద్.
అంటే మీరు విద్య నేర్చుకోవడం కోసం మీ గురువుగారు చెప్పారని పూర్తిగా ఎన్వి మానేశారు.
మానేశానండి. మానేసిన తర్వాత ఎందుకు రాదు, ఎందుకు నేను తిట్లు కాయాలి అంటే, మా నాన్న కూడా ఆర్టిస్టేనండి. మా నాన్న ఆర్టిస్ట్ అయినప్పటికీ ఏదైనా మనము సాధించాలి అనుకుంటే దాని మీద ఒక మైండ్ పెడితే అది వస్తుంది, రాదు అనడానికి లేదు అని మా నాన్నగారు చెప్పేవారు. సేమ్ అలాగే మా గురువు గారు కూడా నీకు వస్తుంది, నీకు వస్తుంది, నువ్వు కంపల్సరీ నువ్వు నేర్చుకో, నేర్చుకుంటే బాగుపడతావు, 10 మందిలో తిరుగుతావు, సమాజంలో ఉంటావు అని చెప్పేసి తిట్టేవారు. సరే, ఒకరోజు నాకు ఎందుకో తెగింపు వచ్చి ఏడ్చుకొని వెళ్ళిపోయి వారం రోజులు పోయాక, ఏంటి నాకు రెండు పద్యాలు రాసి ఇవ్వండి, నేను అప్పుడు అప్పచెప్తాను అన్నారు. నిజమేనా అన్నారు. అవునండి అన్నారు. రెండు పద్యాలు తీసుకొచ్చి అప్పచెప్పాను. ఇంకెన్ని ఇవ్వాలన్నారు. మూడు ఇవ్వండి. మూడు ఇస్తానన్నారు. మూడు వద్దు, ఐదు ఇవ్వండి అన్నాను. అంటే పట్టుదల వచ్చింది అనమాట. అలాగే నేరుస్తూ మా పిల్లలు కొద్ది కొద్ది చదువుకున్నారండి. వాళ్ళ దగ్గర ఈ పద్యాలు చదువుకుంటూ వాళ్ళకి అప్పచెప్పుకునేది అనమాట. నాకైతే వచ్చేది కాదు కానీ మా పిల్లలకు అప్పచెప్పే ముందు వాళ్ళకి వచ్చేసేది పద్యాలు.
అవును.
అలా నేర్చుకుని గురువు గారికి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, ఇప్పుడు ఎందుకు రాదు అని చెప్పేసి ఒక కోచింగ్ పెట్టేవారు మా గురువు గారు. నేను రిహర్స్కి వెళ్తే 10 మంది వచ్చేవారు ఆ ఊర్లో వినడానికి. ఈ 10 మందికి నాతో పాటు భోజనాలు పెట్టుకుంటూ మా పిల్లలకి నాకు పోషిస్తూ, నేను చాలా పేదదాన్నండి, నాకేం ఉండేది కాదు. అంతా వాళ్ళే భత్యం అంతా వాళ్ళే పెట్టుకొని ప్రతి విషయంలో కూడా వాళ్ళే చూసుకొని విద్య నేర్పించుకొని తిండి పెట్టి, ఇలాంటి గురువు నాకు దొరకడం నా అదృష్టమే కదా నిజంగా. నేను కష్టపడి నేర్చుకోవాలని ఒక పట్టుదలతో ఈ వేషం నేర్చుకున్నానండి.
అంటే అప్పట్లో అంబేద్కర్ గారికి ఎలాగైతే ఒక బ్రాహ్మణ్ గురువుగా ఆయన ఆదరించి అంబేద్కర్ అనే పేరు కూడా ఇచ్చారో, అలాగే మీ గురువు గారు కూడా మీరు దళితులైనప్పటికీ కూడా, ఆయన బ్రాహ్మణ్ అయినప్పటికీ కూడా చక్కగా ఆదరించి మంచి విద్యను బోధించారు, అక్షర జ్ఞానం లేకపోయినా.
లేకపోయినానండి.
మంచిదమ్మా, మంచిది. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అమ్మ, నీకు హరిశ్చంద్ర పద్యం బాగా ఇష్టం అంటున్నావు కదా, అందులో ఏదైనా ఒక పద్యం పాడమ్మా మన వ్యూవర్స్ కోసం.
తప్పకుండా. హృదయమున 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 ఎక్కువ సిగ్గులో వదిలివేసి అంతటి రాజచంద్రముకు ఆత్మజవై కొకుబంత కాంత విశ్రాంతి సరోజ సరోజ త్రిశంకులు పాలి నిన్ను జొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన చేస్తురాండ్ర నేల్బంతిని నా హృదయమున ఎక్కువ సిగ్గులను వదిలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడా వాడవాడలా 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 నిన్ను కొనువారి. అవును దేవి, అవును, నిన్ను కొనువారి ఊర వెతకి కొని పోవుదము. ముందు పదా లతాంగి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
చాలా చక్కగా పాడారమ్మా.
Thank you.
మరి వాస్తవానికి ఇంత చక్కగా పాడుతున్నారు, మీకు మంచి పేరు వచ్చి ఉండాలి, రాష్ట్ర వ్యాప్తంగా మీకు పేరు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నాటకాలు ఆడి ఉండాలని నేను ఊహిస్తున్నాను. మీరు ఎన్ని నాటకాలు ఆడి ఉంటారమ్మా? రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారా లేదా అనుకున్న స్థాయిలో పేరు రాలేదా?
అంటే నాటకాలు ఆడుతున్నామండి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మా గురువుగారు అన్నట్టుగా భాష, వేషం, అర్థం, నటన అవసరం లేదండి ఇప్పుడు. ఎంతసేపు అయినా
అక్షర జ్ఞానం లేకపోయినా చాలా చక్కగా నటించావమ్మా. మరి మీ గురువు గారు ఎంత చక్కగా మలిచారు మిమ్మల్ని.
అతనికి పాదాభివందనాలండి. చాలా నలగొట్టారు నన్ను. రాత్రింపవలు అనకుండా తీర్చిదిద్దారు. అతనికి జన్మ జన్మలో నేను రుణపడి ఉంటానండి. వానికి పాదాభివందనములు.
ఇప్పుడు హరిశ్చంద్రగా ఎన్ని నాటకాలు వేసి ఉంటారమ్మా?
హరిశ్చంద్ర ఒక 1500 దాటాయండి.
అమ్మా, 1500? అబ్బో. చంద్రమతిగా?
చంద్రమతి అంటే మరి నాకు 15 సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చారు కదా సప్పప్పారావు నాయుడు గారు అని, వాళ్ళ దగ్గర నుంచి ప్రవేశం అండి నాకు. నాకు 15 సంవత్సరాల వయసు నుంచి ఇప్పుడు 50 వస్తుంది. అప్పటి వరకు ఇవి అవి మొత్తం కలిపి ఆడాము. ఒక రాముడు వేషం అయితే మాత్రం ఒక ఐదు వేషాలు ఆడాను మొత్తం. ఇప్పుడు మరి చంద్రమతి వేషం లేదండి, అందరూ హరిశ్చంద్ర.
హరిశ్చంద్ర.
హరిశ్చంద్ర అయితే మీరు బాగుంటది, మీకు హరిశ్చంద్ర వేషంలో చూడాలి అని ఒక జనాల నుంచి రియాక్షన్ బట్టి ఆ వేషం ఆడతాను. ఒకవేళ ఆడమంటే చంద్రమతి కూడా ఆడతాను.
మరి రాముడుగా ఇదే ఆడడానికి అంటే లేటుగా నేర్చారా ఏంటమ్మా?
అంటే ఇప్పుడు చదువు లేదు కదండి, చదువు లేని దాని మీద ప్రతి ఒక్క పదానికి మా గురువు గారు ఒక ఒత్తు తప్పిందంటే మాత్రం ఒక రోజు నిలదీస్తారు.
ఒప్పుకోరు.
ఆ పదాన్ని అది అలాగా మైండ్లో ఒక నైట్ లేచినా ఆ పదం అనాలి అంటే అనాలి అంతే. అదే అలాగా నేర్చుకొని కొద్ది సంవత్సరాలు వెయిటింగ్ అనమాట అది.
అవును. ఏదో రాముడి పద్యం ఏదైనా మంచిది ఒకటి పాడండి అమ్మా.
అలాగే. మారుతి, నీ ప్రార్థనంబు మన్నించి, మారుతి, నీ ప్రార్థనంబు మన్నించి సుగ్రీవునకు అభయమొసంగి కాపాడునాడు. ఓ, వైరుధ్యమే లేని వాలిని పరిమార్చి సామ్రాజ్యదానంబు సల్పునాడు. అసురాని చేత నిన్ను అంతంబుగానింకా చిరంజీవి చేసి రక్షించునాడు. దయిత మర్దన అగ్రతాంబూలమిప్పించి
చాలా చక్కగా పాడావమ్మా. మరి ఇంత చక్కగా పాడుతున్నారు కదా, మీకు మంచి ప్రశంసలు వచ్చి ఉంటాయి. మీరు వచ్చాయి.
వచ్చాయండి, వచ్చాయండి, చాలా వచ్చాయి.
మీకు బాగా మనసుకు హత్తుకునే ప్రశంస ఏదైనా మీకు ఉందా?
చాలా వచ్చాయండి. నంది అవార్డు వచ్చింది. మళ్ళీ ఫస్ట్ చంద్రమతి వేషంలో పిడకల సీన్ వేసినప్పుడు ఫస్ట్ అవార్డు వచ్చింది.
ఆహా! ఆ! ఆహాహా!
మన పోలిపిల్లి పైడితల్లి అమ్మవారికి ఫస్ట్ అవార్డు, ఎన్నో వచ్చాయండి.
హ్మ్.
బోల్డు చాలా గ్రిప్పులు వచ్చాయి.
అవునమ్మా. Very good. చాలా బాగా హ్మ్.
మీ పెద్దల ఆశీస్సుల వల్ల, మా అన్నయ్య గారి ఆశీస్సుల వల్ల, మా గురువు గారి ఆశీస్సులు ఎప్పుడూ భగవంతుడితో సమానంగా ఉంటాయండి.
మీ గురువుగారి ఆశీస్సులు. హ్మ్.
మా కృష్ణన్నయ్య.
కృష్ణన్నయ్య, కృష్ణన్నయ్య.
ఆహా!
అమ్మా, మరి మీరు చదువుకోలేదు, మీరు ఈ బాధతో నేను చదువుకోలేదు, మా పిల్లల్ని నేను ఎలాగైనా చదివించాలి బాగా అనే ఆలోచనతో బాగా చదివించారా పిల్లల్ని?
లేదండి, అంటే కొద్ది వరకే. మాకంటే ఎలాగో చదువు లేదు, వాళ్ళకి చదివిద్దాము అంటే మాకు ఇంట్లో ప్రోత్సాహం తక్కువ వల్ల పిల్లలు కొద్దిగా, ఒక పాపకి ఎయిత్, ఒక పాపకి నైన్త్ వరకు చదివించాను. అదేనా.
ఇద్దరు ఆడపిల్లలేనమ్మా?
ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళకి అంతవరకే చదివించగలిచాను. ఆ తర్వాత నాకు ఆరోగ్యం పరిస్థితి బాగోట్లేదు అని చెప్పేసి పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేశాను. ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు.
మరి మీకు ఈ కళారంగంలో ఎంతకాలం కొనసాగాలని ఉందమ్మా? ఒక మహిళగా మీరు ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా?
మహిళల కంటే ఇలాంటి సమస్యలు రావడం సహజమేనండి. చాలా ఎన్నెన్నో ఇబ్బందులు, ఇరుకులు వస్తుంటాయి. అన్నిటికీ అలాగా భరించుకొని వచ్చాం. మరి అలాగ భరించుకొని రాబట్టే ఇప్పటి వరకు ఇలాగొచ్చాం.
అవును.
అప్పట్లో, ఇప్పుడంటే అడుక్కి ఆటో, బస్సులు ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు కాలినడకతో ఉద్దవల్లి నుంచి రాజీపేట ఇటు వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు నడవలసిందేనండి. అలా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు ఒక ముద్ద పెడితే తింటూ, వాళ్ళ దగ్గర విద్య నేర్చుకుంటూ అలాగా ఇంతవరకు వచ్చాము.
ఇప్పుడైనా కొద్దిగా స్థిరపడ్డారమ్మా ఆర్థికంగా మరి?
ఆర్థికంగా ఇప్పుడు పర్వాలేదండి. ఎందుకంటే పర్వాలేదంటే మా గురువు గారు చేతుల్లో పడి కొద్ది నాటకాలు ఆడిన తర్వాత ఇప్పటికి కొద్దిగా తేరుకున్నాం అంతే ఇంకా.
కళాకారుల పెన్షన్ అలాంటివి ఏంటి వస్తున్నాయమ్మా?
ఇంక ఏజ్ చాలదండి.
ఏజ్ ఉండాలా కళాకారులు?
60 సంవత్సరాలు ఉండాలి.
60 సంవత్సరాలు పూర్తి అవ్వాలా?
ఒంటరి మహిళ అనేసి పెన్షన్ పెట్టాను.
ఆహా, పెట్టారా?
దానికి అర్హత ఉందంటే ఒంటరి మహిళ పెన్షన్ పెట్టాను సార్.
అది వచ్చిందమ్మా?
వస్తున్నది.
వస్తుంది. ఆహా, సరే, సరేనమ్మా. ధన్యవాదాలమ్మా. మీలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం అవడం మా అదృష్టం. మరి మీరు మరింత బాగా ఈ కళా రంగంలో బాగా రాణించి మంచి పేరు సంపాదిస్తారని కోరుకుంటున్నాం. మా వ్యూవర్స్ కూడా ఆమె ఒక మహిళ, అలాగే అక్షర జ్ఞానం లేదు, ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే ఆర్థికంగా కూడా పూర్తి స్థాయిలో వెనకబడినటువంటి కుటుంబం. మరి అటువంటి వ్యక్తికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి, ఈమెకి సపోర్ట్గా ఈ వీడియోస్ అన్ని షేర్ చేసి, ఈమెకి మరిన్ని నాటకాలు, మీరు చేయాల్సినటువంటి సపోర్ట్ అంతా ఏంటంటే, మరిన్ని నాటకాలు ఈమెకి ఆఫర్స్ వచ్చే విధంగా చేస్తే చాలు. మరి ఆమెకి అదే మీరు చేసినటువంటి సపోర్ట్గా భావిస్తున్నాం. ధన్యవాదాలు.